Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా ఏఎస్పేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో జిల్లా ఉన్నతాధికారుల అనుమతితోనే మెయిన్ గేట్ వద్ద సీసీ కెమెరాను అమర్చినట్టు మెడికల్ ఆఫీసర్ డాక్టర్ మంజులమ్మ తెలిపారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రజలకు 24 గంటలు వైద్య సేవలు అందించడానికి మరియు హాస్పిటల్లో నైట్ వాచ్మెన్ లేని కారణంగా డ్యూటీ చేస్తున్న సిబ్బందికి రక్షణ కొరకు సీసీ కెమెరాలను అమర్చామని, దీని ద్వారా సిబ్బంది ఎలాంటి భయం లేకుండా విధులు నిర్వహిస్తున్నారు. ప్రజలకు 24 గంటల వైద్య సేవలు అందుతున్నాయి. వీటి ద్వారా ఎవరికీ ఎలాంటి ఇబ్బంది లేదు అని తెలిపిన డాక్టర్, కొందరు వైద్య సిబ్బంది కావాలనే హాస్పిటల్పై దుష్ప్రచారం చేస్తున్నారని, ఇలాంటి వారిపైన శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని డాక్టర్ మంజులమ్మ వెల్లడించారు.
వాయిస్.
ఆపేసి చెప్పండి మేడం.
అందరికీ నమస్కారం అండి. నేను ఏఎస్పేట పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ని. ఇప్పుడు న్యూస్లో వస్తున్నట్టుగా ప్రైవేట్ వాళ్ళు సీసీ కెమెరా ఇన్స్టాల్ చేశారు, దానివల్ల సిబ్బంది ఇబ్బందులు పాలవుతున్నారు అనే వార్తను నేను ఖండిస్తున్నాను. ఎందుకంటే సీసీ కెమెరా ఇన్స్టాలేషను ఇప్పుడు అది మా ఆధ్వర్యంలో అనే అది ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇక్కడ మాకు 143 జీవో ప్రకారము నైట్ వాచ్మెన్ని అది ఆ పోస్ట్ తీసేయటం జరిగింది. కాబట్టి 2 to 8, 8 to 2 night duty చేసే సిస్టర్స్కి ఇక్కడ సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటుంది అనే ఉద్దేశంతో సీసీ కెమెరాని హెచ్డిఎస్ ఫండ్ల ద్వారానే మేము ఇన్స్టాల్ చేయటం జరిగింది. అది యాక్సెస్ కూడా నాకు స్టాఫ్ నర్సెస్కి ఉంది. దీనివల్ల ఎటువంటి పేషెంట్స్కి కానీ సిబ్బందికి కానీ ఎటువంటి అసౌకర్యం కలగటం లేదు అని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆ ఒక్క ఇన్స్టాల్ చేసిన సీసీ కెమెరా కూడా మెయిన్ డోర్లోనే ఉంటుంది కాబట్టి పేషెంట్కి ఒక ప్రైవసీ కానీ సిబ్బంది యొక్క ప్రైవసీ కానీ ఎటువంటి భంగం కలగటం లేదు. ఇది ప్రెస్ మీడియా ద్వారా అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. Thank you.
అలాగే ఇప్పుడు మీరు యాక్సెస్ ఇచ్చేటువంటిది హైయర్ అథారిటీ కాకుండా స్టాఫ్ నర్స్ కూడా ఇవ్వచ్చా మేడం?
ఖచ్చితంగా అంటే వాళ్ళు డ్యూటీస్లో ఉన్నప్పుడు ఎవరు వస్తున్నారు వెళ్తున్నారు అనేది వాళ్ళు, అంటే ఇక్కడ మాకు ఏఎస్పేట పిహెచ్సి అనేది రిమోట్ ఏరియాలో ఉంటుంది. 6 తర్వాత ఇక్కడ జనసంచారం అనేది ఉండదు. తర్వాత అలాగే ఇక్కడ దర్గా నుంచి కూడా మనకి మెంటలీ ఛాలెంజ్డ్ పర్సన్స్ తిరుగుతుంటారు కాబట్టి సెక్యూరిటీ పర్పస్తో ఇచ్చాము. ఒకవేళ అలా ఇన్స్టాలేషను స్టాఫ్ అందరు కూడా ఇవ్వటం అనేది ఎవరికైనా అది ప్రైవసీకి ఏదైనా ప్రాబ్లం అయితే అది నేను పై అధికారులతో చర్చించి నిర్ణయం తీసుకుంటాను.
బయట వ్యక్తులు కూడా ఉన్నారు మ్యామ్, మీ స్టాఫ్ కాకుండా బయట వ్యక్తులు కూడా ఉన్నారు.
లేదండి, లేదు. ఖచ్చితంగా అది మెడికల్ ఆఫీసరు, స్టాఫ్ నర్సెస్కే ప్రజెంట్ యాక్సెస్ ఉంది. అది నేను పై అధికారులతో చర్చించి అది యాక్సెస్ అనేది అది వాళ్ళకు ఉంచాలా లేదనేది నేను నిర్ణయించి చూసుకుంటాను.